అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం మీకు మేలు. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం. వాక్యం యందు మీరు లక్ష్యం ఉంచిన ఎడల మీకు మేలు. దేవుని వాక్యం ఎప్పుడు మానవాళికి మేలు కలిగించే మార్గం మాత్రమే సూచిస్తుంది, బోధిస్తూ ఉంది. కనుక ఆ దేవుని వాక్యాన్ని లక్ష్యముంచి ధ్యానించినట్లయితే, దానిని అనుసరించు అనుసరిస్తూ ఉండినట్లయితే మనకు మేలు, ఎంతో మేలు. వ్యక్తిగతంగా వాక్యంలో తెలియజేయబడుతున్న కొన్ని సూక్తులను గమనించి అనుసరించగలిగితే ఎంతో మేలు. సామెతలు మూడు పద్నాలుగు, జ్ఞానం సంపాదించటం మేలు, జ్ఞాన లాభము నొందుట మేలు. మరి పదిహేడు ఒకటి, నెమ్మది కలిగి ఉండి ఒట్టి రొట్టె ముక్క తినటం మేలు. పదిహేను పదిహేడు, ప్రేమ గల చోట ఆకుకూరల భోజనము తినుట మేలు. ఇరవై ఒకటి తొమ్మిది, గయ్యాళితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్ది మీద ఒక మూల నివసించటం మేలు. ఇరవై ఏడు ఐదు, లోపల ప్రేమించటం కంటే బహిరంగంగా గద్దించటం మేలు. ప్రసంగ ఏడు ఒకటి, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. ఏడు ఐదు, బుద్ధిహీనుల పాటలు వినుట కంటే జ్ఞానం జ్ఞానుల గద్దింపు వినుట మేలు. విలాప వాక్యాలు మూడు ఇరవై ఏడు, యవ్వన కాలంలో కాడి మోయుట నరునికి మేలు. సామెతలు ఇరవై ఐదు ఏడు, నీ కన్నులు చూచిన ప్రధాని ఎదుట ఒకడు నిన్ను తగ్గించుట కంటే ఇక్కడికి ఎక్కిరమ్మని అతడు నీతో చెప్పుట మేలు. ఇంకను మరి ఇలా ఎన్నెన్నో. అయితే మరి ముఖ్యంగా దేవుని వాక్యం దేవునితో మనకున్న సంబంధం బట్టి మేలు కలుగుటను గురించి తెలియజేస్తా ఉంది. వాటిని కూడా కొన్నింటిని గమనిద్దాం. కీర్తన తొంభై ఐదు ఏడు, దేవుని మాట అంగీకరించిన ఎడల ఎంతో మేలు. యోబు పదకొండు ఐదు, దేవుడు మనతో మాట్లాడిన ఎడల మేలు. కీర్తన ముప్పై ఒకటి పంతొమ్మిది, దేవుని ఎడల భయభక్తులు గల వారి నిమిత్తం దేవుడు దాచి ఉంచినాడు, ఎంతో మేలు. ముప్పై నాలుగు పది, యెహోవాను ఆశ్రయించు వారికి కొదువు లేని మేలులు. ముప్పై నాలుగు ఎనభై నాలుగు పదకొండు, యథార్థముగా ప్రవర్తించే వారికి ఆయన మేలు చేయక మానడు. నూట పంతొమ్మిది డెబ్బై రెండు, దేవుడు మనకిచ్చిన ధర్మశాస్త్రం మనకెంతో మేలు. సామెతలు పదమూడు ఇరవై ఒకటి, నీతి మంతులకు ప్రతిఫలముగా కలుగుతుంది మేలు. పదిహేను పదహారు, యెహోవా భయభక్తులతో కూడా కొంచెం కలిగి ఉండుట మేలు. హెబ్రీ పదకొండు ఇరవై ఆరు, దేవుని ప్రజలతో శ్రమలు అనుభవించుట మేలు. ద్వితీయోపదేశకాండం ఐదు ఇరవై తొమ్మిది, వారికి వారి సంతానమునకును నిత్యము క్షేమం కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నింటినీ అనుసరించు మనస్సు వారికి ఉండిన మేలు అని దేవుని వాక్యం మనం బోధిస్తా ఉంది.
దేవుని వాక్యం అనేక అనేకమైన సూక్తుల రూపంలోనూ మనం దేవునితో సత్సంబంధాలు కలిగి జీవించటకును మనకు జీవించటలోను మనకు కలిగే మేలులను గురించి స్పష్టంగా ఇంకా ఎన్నెన్నో బోధిస్తా ఉంది. అందుకే ఆ దేవుని వాక్యం లక్ష్యించిన ఎడల మనకు ఎంతో మేలు. అంతేకాదు, వాటిని అనుసరించి నడుచుకున్న కొనుట ద్వారా అధికమైన మేలులు. అవును, అందుకే కీర్తనాకారుడు కీర్తన నూట పంతొమ్మిది ఆరులో నీ ఆజ్ఞలన్నింటినీ లక్ష్యం చేయనప్పుడు నాకు అవమానం కలుగనేరదు అని అంటున్నాడు. అవును, ఆయన వాక్కును మనం లక్ష్యించినట్లయితే ఆయన మన మీద లక్ష్యమించి మనతో మరి మనకు ఎన్నెన్నో మేలులు చేయువాడై ఉన్నాడు, మనల్ని సరైన మార్గంలో నడిపించేవాడై ఉన్నాడు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ వాక్యమందు మేము లక్ష్యం ఉంచినప్పుడు మాకు ఎన్నో మేలు ప్రభువా. నీ వాక్యాన్ని లక్ష్యం ఉంచిన వారమైతే ఆజ్ఞలు పాటిస్తాం, యథార్థంగా జీవిస్తాం, నిన్నే ఆశ్రయిస్తాం, నీ యందు భయభక్తులు నిలుపుతాం, నీ ప్రతి మాటను మేము స్వీకరించి అనుసరించగలుగుతాం. అప్పుడు మా జీవితాల్లో ఎన్నెన్నో మేళ్ళు, ఆ మేళ్ళు అనుభవించినట్లుగాను నీ వాక్యం నందు లక్ష్యం ఉంచి దేవా మా జీవితాల్లో గొప్ప మేలు అనుభవించు కృప మా అందరికీ అనుగ్రహించమని, మీ అట్టి కృపా భాగ్యం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.